ప్రస్తుతం దేశంలో భారతీయ బిలియనీర్ Adani గ్రూప్ సంస్థల చైర్మన్ Gautam Adani పైన లంచం ఇవ్వజూపారని, మోసం చేసేందుకు ప్రయత్నించారని ఆరోపణలతో న్యూయార్క్ కోర్టు అభియోగాలు నమోదు చేసిన నేపథ్యంలో భారతదేశంలో దీనిపైన తీవ్రంగా కలకలం రేగిన విషయం తెలిసిందే. ఇక తాజాగా ఈ వ్యవహారంపైన స్పందించిన లోక్సభ ప్రతిపక్ష నేత ఎంపీ Rahul Gandhi Gautam Adani వ్యవహారంలో భారత ప్రధాని నరేంద్ర మోదీని టార్గెట్ చేశారు. దేశంలో అవినీతి అక్రమాలు జరిగాయంటూ ఏకంగా ముఖ్యమంత్రులను అరెస్టు చేస్తున్నారని, కానీ అదానీని ఎందుకు అరెస్టు చేయడం లేదని ఆయన ప్రశ్నించారు. అదానీని ప్రధాని నరేంద్ర మోదీ కాపాడుతున్నారని, లేకుంటే ఇప్పటికే ఆయన అరెస్టు కావాల్సి ఉందని Rahul Gandhi తీవ్ర విమర్శలు చేశారు. భారత చట్టాలను, అమెరికా చట్టాలను Adani ఉల్లంఘించారని నిరూపించబడిందని ఆయన పేర్కొన్నారు. సోలార్ ఎనర్జీ కాంట్రాక్టు లంచం ఆరోపణల వ్యవహారంలో Gautam Adani మరో ఏడుగురితో కలిసి భారత్లోని భారీ సోలార్ ఎనర్జీ ప్రాజెక్టును దక్కించుకోవడానికి లంచాలు ఆఫర్ చేసినట్లు అమెరికా ఎఫ్బీఐ చెబుతుందని Rahul Gandhi పేర్కొన్నారు. ఇక నిధులను సమీకరించడం కోసం బ్యాంకులకు, ఇన్వెస్టర్లకు తప్పుడు సమాచారం ఇచ్చారని కూడా సంచలన ఆరోపణలు వెల్లువెత్తుతున్న వేళ ఆయనను అరెస్టు చేయాల్సిందేనని Rahul Gandhi డిమాండ్ చేశారు. అమెరికాలో Adani లంచం మోసం ఆరోపణలు స్పష్టంగా నిరూపించబడినప్పటికీ Adani బాహ్య ప్రపంచంలో స్వేచ్ఛగా తిరుగుతున్నారని Rahul Gandhi తెలిపారు. గతంలో కూడా అనేక సందర్భాలలో Adani కుంభకోణాలకు పాల్పడుతున్నారని పార్లమెంటు సాక్షిగా చెప్పామని, అయినప్పటికీ అదానిపై చర్యలు తీసుకోవడానికి కేంద్రం ముందుకు రాలేదన్నారు. ఎందుకంటే వంద శాతం ప్రధాని మోదీనే ఆయనను కాపాడుతున్నారని Rahul Gandhi ఆరోపించారు. Adani అక్రమాలపై విచారణ జరపడం కోసం జేపీసీసీని ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేస్తామని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం కూడా అదే కోరుకుంటున్నామని ఆయన తెలిపారు. వచ్చే పార్లమెంటు సమావేశాలలో ఖచ్చితంగా ఈ అంశాన్ని లేవనెత్తుతామని, ఎక్కడ Adani అవినీతికి పాల్పడినా ఖచ్చితంగా విచారణ జరపాల్సిందేనన్నారు. అంతేకాదు, అదానికి తోడుగా ఉన్న వాళ్లపైన కూడా చర్యలు తీసుకోవాలని Rahul Gandhi పేర్కొన్నారు. అదానీని అరెస్టు చేస్తే చాలా విషయాలు బయటికి వస్తాయని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వంలో ఉన్న పెద్దల పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉందని, అందుకే ఆయనపై విచారణ జరపరని Rahul Gandhi సంచలన ఆరోపణలు చేశారు.